ఓం శ్రీ గణేశాయ నమః. Jayamma talli ఛానల్కు స్వాగతం. ఇది గరిక. గరికలో కూడా చాలా రకాలు కనిపిస్తాయి, కానీ నేను నేనైతే ఈ గరికనే ఉపయోగిస్తాను వినాయకుడికి పెట్టడానికి. ఇలా పాకినట్టుగా ఉంటుంది, దాన్నే గరిక గరిక అంటారు. మొక్క కొంచెం ఇలా పాకినట్టుగా ఉంటుంది. ఇప్పుడు కుండీలో కూడా పెంచుకుంటున్నారు గరికని. వినాయకుడికి పెట్టుకుంటే మంచిది. రోజు విష్ణుమూర్తికి మనం తులసి దళం పెట్టుకుంటాం కదా, అలాగే వినాయకుడికి గరిక. ఈ గరికని కషాయం తాగినా కూడా చాలా మంచిదే, రోగనిరోధక శక్తి పెరుగుతుందంట. మనకి బాగా వేడి చేసినప్పుడు బాడీ కూల్ అవటానికి కూడా ఉపయోగపడుతుంది అంటారు గరిక కషాయం. చాలా రకాల కషాయాలు తాగుతాం కదా, ఈ గరిక కషాయం చాలా మంచిది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది. నేను కూడా యూట్యూబ్లో చూసి తెలుసుకున్నదే. కాదరవల్లి గారు బాగా చెప్పారు దీని గురించి. మళ్ళా మనకి ఏదన్నా ఇబ్బందికరమైన వార్త విన్నా, ఏదన్నా భయం అనిపించినా గరికని పట్టుకుంటే మంచిదని చెప్తారు. ఇది పెద్దాళ్ళు చెప్పిన మాట. కొంచెం ఎవరు తొక్కని ప్లేస్లో ఉన్నది, మొక్కల మధ్యలో ఉన్నది తీసి పెట్టుకుంటాను నేను రోజు వినాయకుడికి. కుండీలో కూడా పెంచుకుంటున్నారు గరికని. కషాయం నేనైతే కొంచెం ఒక పిడికిడు గరిక తీసుకుని శుభ్రంగా కడిగేసి ఓ పావు లీటర్ నీళ్లు మరిగించి అందులో వేసి మూత పెట్టేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం గోరువెచ్చగా ఉండగా ఆ నీళ్లు తాగుతాను. నేను చేసేది అది. ఎప్పుడన్నా చేస్తాను, రోజు కాదు. మీకు కూడా నమ్మకం ఉంటే చూడండి, వినాయకుడికి అయితే పెట్టుకోవచ్చు.